సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని ఇష్ట జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్ డిఎస్పి నార్కోటిక్స్ పుష్పన్ కుమార్, ఇన్స్పెక్టర్ నార్కోటిక్స్ రాము నాయక్ మరియు సంగారెడ్డి పట్టణ సిఐ భాస్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పుష్పన్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులకు సమాజంలో డ్రగ్స్ వలన కలిగే అనర్ధాలను వివరిస్తూ అవగాహన కల్పించారు. డ్రగ్స్ వాడకం వలన ఆరోగ్య సమస్యలు కొన్నిసార్లు మరణానికి కూడా దారితీస్తుందని అన్నారు. చెడు వ్యసనాల వలన ఆర్థిక సమస్యలు మరియు చట్టపరమైన సమస్యలకు దారితీస్తుందని అన్నారు. సమాజంలో డ్రగ్స్ వాడకం వలన యువత తమ జీవితాలను నష్టపోతూ తమ తల్లిదండ్రుల జీవితాలను ప్రశ్నార్థకంగా మారుస్తున్నారనే విషయాలను వీడియో ద్వారా విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఇష్టా జూనియర్ కాలేజ్ డైరెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులంతా చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా వారి భవిష్యత్తు కార్యచరణ మరియు వారి బాధ్యతలను వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor Ravikiran Reddy, academic principal Prabhakar, vice principal Sheikh ఇబ్రహీంతో పాటు కళాశాల సిబ్బంది, లెక్చరర్స్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
వీటి వాడకం వలన కలిగే దుష్పరిమాణాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జస్ట్ ఎంజాయ్, జస్ట్ ఫన్, చిన్న సంతోషం కొరకు అతను డ్రగ్ వైపు దారి వెళ్ళడం జరిగింది. జస్ట్ చిన్న ఫన్, ఒక్కసారి టేస్ట్ చూద్దాం. చాలా మంది ఇందులో ఇట్లా అవుతారు, ఒక్కసారి టేస్ట్ చూద్దాం ఏం కాదు, ఒక్కసారి టేస్ట్ చూస్తే ఏం కాదు, మళ్ళీ తర్వాత బంద్ చేయొచ్చు. లేకుంటే నేను చాలా స్ట్రిక్ట్, నేను చాలా చిన్నప్పటి నుంచి చాలా స్ట్రాంగ్ ఉంటాను, అన్నింటిలో సక్సెస్ అయ్యాను. స్కూల్స్లో చిన్నప్పటి నుంచి నర్సరీ నుంచి ఇప్పటి వరకు టెన్త్ క్లాస్, ఇప్పుడు ఇంటర్మీడియట్లో కూడా టెన్త్ ఎస్ఎస్సి కూడా మంచి స్కోర్ తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా నేను ఫుల్ సక్సెస్ అవుతాను అనే కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఉన్నది అందరిలో. అట్లే ఆ తన పిల్లాడు కూడా అన్ని నేను సక్సెస్ అయ్యాను, ఏదైనా ఏమైనా చేయగలను, జస్ట్ ఒక్కసారి జస్ట్ టేస్ట్ చూద్దాం.